బిగ్ బాస్ హౌస్ లో సోనియా ఎలిమినేట్ అయినా కూడా ఇంకా సోనియా పేరు హౌస్ లో వినిపిస్తూనే ఉంది హౌస్ మేట్స్ నోట్లలో. ఇక అసలు విషయానికి వస్తే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో ఎక్కువ విజయం సాధించిన శక్తి క్లాన్కి ఒక మంచి సర్ప్రైజ్ ఇచ్చారు. ఆ సర్ప్రైజ్ ఏంటంటే, మీరు ఎక్కువ టాస్క్ లో విజయం సాధించినందుకు మీ టీంలో ఒకరు నేరుగా చీఫ్ కంటెండర్ గా పోటీ చెయ్యొచ్చు నిఖిల్, కాబట్టి ఆ ఒక్క పర్సన్ ఎవరో నేను అడిగినప్పుడు చెప్పండి అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఇక నిఖిల్ అలాగే పృథ్వీ, ఓమాదిత్య, యష్మి వీళ్ళ నలుగురు కూడా డిస్కషన్ చేసుకుంటున్నారు. అయితే యష్మి ఏమంటుందంటే, నిఖిల్ నేను చీఫ్ కంటెండర్గా అవుతాను, నేను ఏదైతే ముందు తప్పులు చేశానో ఆ తప్పులు మళ్ళీ రిపీట్ చేయకుండా ఉంటాను, సో మీరందరూ నాకు సపోర్ట్ చేయండి అంటూ యష్మి నిఖిల్ని పృథ్వీని అడుగుతుంది. అయితే పృథ్వీ అన్నాడు, ఆల్రెడీ నువ్వు చీఫ్ అయ్యావు కదా, చీఫ్ అవ్వలేని వాళ్ళు మేం కదా, మాకంటూ ఒక అవకాశం కల్పించాలి, నువ్వు చీఫ్ అయ్యి నువ్వు అది తప్పులు చేస్తే అది నీ ప్రాబ్లము, అవ్వలేని వాళ్ళు మాకు కూడా ఆశ ఉంటుంది కదా యష్మి అని అడిగేసరికి మీరిద్దరూ కూడా మరి సోనియాకి ఎలా సపోర్ట్ చేశారు, సోనియాని చీఫ్ చేయాలని మీరు తెగ ప్రయత్నించారు కదా అంటే ఇక నిఖిల్కి చాలా కోపం వచ్చింది. వెళ్ళిపోయిన అమ్మాయి గురించి ఎందుకు యష్మి, ఆల్రెడీ ఆమె అవుట్ అయిపోయింది, నీ ఆట గురించి నువ్వు వాడచ్చు కదా, ఇప్పుడు నీకేంటి నేను చీఫ్గా నేను డిసైడ్ చెయ్యాలని, నువ్వు ఆల్రెడీ చీఫ్ అయ్యో, చీఫ్ అయినప్పుడు నువ్వేం పీకావు, ఏం పీకలేదు కదా, మళ్ళీ ఇప్పుడు ఏదో పీకడానికంటూ నన్ను చీఫ్ చెయ్యండి అని అడుగుతున్నావు, అసలు నీకేమన్నా బుర్రుందా అంటూ నిఖిల్ ఇచ్చుకున్నాడు. అయితే నిఖిల్ ఒక్కసారిగా ఇలా మాట్లాడటంతో ఏడుపు మొదలెట్టింది. ఏడుపు మొదలెట్టిన వెంటనే ఇక్కడ ఏం చేశాడంటే నిఖిల్, యష్మి నేను చెప్పేది విను, ఆల్రెడీ నీ చీఫ్గా ఫెయిల్ అయ్యావు, ఇక్కడ హౌస్లో ఇంకా ఇద్దరు ఉన్నారు నా టీంలో, ఉమాదిత్య అలాగే పృథ్వీ, వీళ్ళిద్దరు ఇప్పటి వరకు చీఫ్ అవ్వలేదు కాబట్టి నేనైతే డిసైడ్ అయ్యాను పృథ్వీకి ఇవ్వాలని, నువ్వేమనుకుంటే అనుకోని. మరి మొత్తంగా నిజంగానే యష్మి చీఫ్ అయినప్పుడు ఏం పీకింది, మీకేమన్నా అనిపిస్తే కామెంట్ చేయండి. మరి మొత్తంగా నిఖిల్ తీసుకున్న డెసిషన్ కరెక్ట్ అంటారా? పృథ్వీని డైరెక్ట్ గా చీఫ్ కంటెండర్ గా చేయడంపై కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.